హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పమ్మమ్మ. హాయ్ అని.
హాయ్.
ఈ అమ్మమ్మ అయితే ఓనర్ ఆంటీ వాళ్ళ అమ్మ అనమాట. మేము త్రీ ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉంటున్నాము. ఈ అమ్మమ్మ అయితే నాకు టూ ఇయర్స్ నుంచి తెలుసు. నీ పేరేం పేరు అమ్మమ్మ?
సుశీలమ్మ.
సుశీలమ్మ. మీ సార్ పేరు?
కన్నారెడ్డి.
కన్నారెడ్డి. నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలా?
బిడ్డల పేరు ఏం పేరు?
నీ బిడ్డల పేర్లు చెప్పు.
బిడ్డల పేరు పెద్ద ఆమె పేరు రాధా, చిన్న ఆమె పేరు మాధవమ్మ.
నీకెంతమంది మనవాళ్ళు మనవరాళ్ళు?
నాకు ఒక మనవడు, ఇద్దరు మనవరాళ్ళు.
ఇద్దరు మనవరాళ్ళు. ఇద్దరిని అమెరికాకు పంపినావు.
ఇక్కడ ఈ బిడ్డలకు వాళ్ళ ఆఫ్రికా ముచ్చట నాకెందుకు?
ఆహా, మా ఇద్దరినైతే పోయిరుగా అమెరికాకి నీ మనవాడు మనవరాలు. ఒక ఆమె ఈడుంది.
పోయి
నీకు మా ముగ్గురు ఇట్లా లోలు ఎక్కువ ఇష్టం?
మా మా దినేష్ అంటే ఇష్టం.
దినేష్ మనవాడు అంటే ఇష్టం. మీది ఏ ఊరు?
మాది ఈదులూరు.
ఈదులూరు. ఉండేది మిర్యాలగూడలో.
మేము వచ్చింది ఈదులూరు నుంచి దుప్పలపల్లికి ఇచ్చిండ్రు. దుప్పలపల్లి నుంచి మళ్ళీ మేము మిర్యాలగూడెం వెళ్ళిపోయినాం.
మిర్యాలగూడెం పోయారు. ఆడ ఇల్లు ఉంది.
మీరా ఆడ ఇల్లు ఆకి ఉంది, కొనుక్కొని కట్టుకొని మరి వస్తుంది.
నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నాకా ఎన్ని ఉంటాయో మరి, అరవై డెబ్బై ఉండాలి.
అరవై డెబ్బయా? మన మీ బిడ్డ ఎన్ని అని చెప్పింది?
ఏమో నాకు ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నాయి ఏం ఒకటి ఏముంది
మా అమ్మ కన్నా చిన్న అంటివిగా.
అన్న. మరి నాకేం ఏటు ఏంది ఇప్పుడు నాకు ఎనభై ఉన్నాయి వస్తున్నా
ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్నాయట నీకు.
అట్నా? ఎనభై ఐదు.
ఏ ఎనభై ఐదు ఏడు ఉంటాయి, ముప్పై ఏమి ఉంటాయి నాకు తెలిసి.
పక్కన ఆంటీని కూడా అక్క అన్నావు కాదు? పక్కన ఆమెను నిన్ను అత్త అని పిలుస్తుంది, నువ్వు ఆమెనేమో అక్క అంటది.
మరి అక్క అంట. ఏ ఏమనిపించాలని గాలి పోయిన కూడా పెద్దమ్మ పెద్దమ్మ అంటది ఆమె.
ఆమెనేమంటావు? చెల్ల అంటావా,
చెల్లెన బిడ్డ అంట.
బిడ్డ అంటావా? ఆమె నీ కోడలు అవుతుంది.
మరి ఆమె కోడలే అయింది.
ఇంకా బతుకుతావు వందేళ్ళు, వందేళ్ళు బతుకుతావు.
ఎందుకు
ఇంకా పదిహేను ఏళ్ళు బతకవా?
తిండి పెడతారు అది ఇంకా
అమ్మ మంచిగా చూసుకుంటుడు. నాలుగు అంతస్తుల బిల్డింగ్లో నీకు సపరేట్ రూమ్ ఇచ్చి మంచిగా పుష్కలంగా పెట్టుకుంటా.
అంతే.
నీకేమైంది దొరసాని లెక్క బతుకుతున్నావు?
మరి బాగానే బతున్నా.
బాగానే బతుకుతున్నావా? ఏ బిడ్డ ఇష్టం ఇద్దరు ఇట్లలా?
ఇద్దరు ఇష్టమే.
ఇద్దరు ఇష్టమేనా?
వాళ్ళు తిట్టినా నా బిడ్డలు ఎటు పోయానని జీవి ఉంచుతాయి. ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు తిడతారులే.
తిడతారా? మీ అల్లుళ్ళు మంచిగా చూసుకుంటారా?
చూసుకుంటే మా అల్లుడిని ఇంతవరకు ఏమనలే. అయ్యేది తెలియదు కానీ ఇప్పుడైతే మంచిగానే చూసుకుంటున్నారు.
ఇప్పుడైతే మంచిగా చూసుకుంటారు. నా కొడుకు లేడే, నాకు ఇద్దరు బిడ్డలు అని ఎప్పుడైనా అనిపించిందా?
బా ఇంకా బాధ ఏంది, నేను ఒక్కదాన్ని మా ఊళ్ళో చిట్టమ్మోళ్ళు కమ్మోళ్ళు వచ్చారు సంసారం, ఇద్దరు బిడ్డలే. ఆ బిడ్డలు కూడా బిడ్డలే. ఇప్పుడు ఇల్లు కట్టిండ్రు.
షాయండి
ఎప్పుడైనా పెడతాడు పొద్దుకుందా.
చూడు ఎంత మంచి అల్లుడు, మంచి అత్తకు చాయ్ పెట్టిస్తుండు.
ఏ మంచి పోస్తాడు.
పోస్తాడా?
ఆయన కూడా పోస్తాడు.
చిన్న ఆయన కూడా పోస్తాడు. నీ కొడుకు లేకుంటే మంచిగా అల్లుళ్ళు కొడుకు లెక్క చూసుకుంటుంటే.
ఇక ఎట్ట చూసుకున్న మంచి అయినా చెడ్డ అయినా వాళ్ళకే మంచి పేరు వస్తుంది. ఓరు నా అల్లుళ్ళు దిసిస్తానే అన్నాడు అనలే అట్టాట వాళ్ళని ఎట్టట. కొంతమంది ఎక్కడ ఎట్టా తిట్టా అని తిడతారు కానీ ఏ ఇంతవరకు అయితే ఒక్క మాట ఆయన అనలే ఈయన అనలే.
తాత మంచోడు ఉండనా మీ సార్?
మా మా ముసలాయన మంచోడే కానీ మందు కావాలి రోజు.
నీకు ఎన్ని ఎకరాల భూమి ఉండే?
మాకా మాకు ఎన్ని ఎకరాలు ఉంది? మా మా నాయన అంత అమ్ముకొని మా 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 మేము తాత సంపాదించింది రెండు ఎకరాలు.
మీ నాన్నది కాదు, నువ్వు తాత సంపాదించింది నాలుగు ఎకరాలు కాదు?
నాలుగు ఎకరాలు అయితే ఈ బిడ్డకి ఇస్తే ఆ బిడ్డకి
అదే మరి, అది కూడా నీదే కదా.
మూడు ఎకరాలే.
షేర్ షేర్ ఎకరన్నర ఇచ్చినవా?
ఆమెకు రెండు ఎకరాలు ఈమెకి ఎకరం అన్నట్టు. కానీ ఈమె ధర ఎక్కువ తాగింది కాబట్టి ఈమె పైసలు వేసుకుంది. అత్త మాదని ఎట్ట చెప్ప నాకు చెప్పలేను ఎందుకు గొప్ప.
ఆహా. ఓహో, ఏమో కొనుక్కుంది.
ఈమె ఈమెకు పైసలు ఎక్కువ వస్తాయి. ఇలా బైపాస్ రోడ్డు ఒకటి ఇటువరకు వచ్చింది చాలా అయితే ఇవి ధర ఎక్కువది ఇప్పుడు వస్తాయి ధర.
మంచిగా రోడ్డుకే మిర్యాలగూడలో బైపాస్కి
ఈమెకు రెండు గుంటలు ఆమెకు రెండు గుంటలు ఇల్లు జాగా.
ఇల్లు జాగా మిర్యాలగూడలో. కష్టాలు.
ఓ అమ్మా కష్టాలు కాకుంటే అంటే ఇప్పుడు అట్లా చెప్పుకోవాలంటారు. వరి కోసినాం, కుప్ప కొట్టినాం, పొలం నాటేసినాం, బర్రెలు సాకినాం. గాళ్ళు చేస్తలేరు అట్ట సాకి పాలు పిండుకొని ఊళ్ళోకి పోయి పాలు అమ్ముకొచ్చుకున్నాం. అమ్మో ఏం మాకు మిరాల మా దుప్పలపల్లి నుంచి ఏం పోసుకపోలే, ఏం లేదు. మా అత్త అప్పేసింది కానీ మా ఆదాయమే. మేము కష్టపడి సంపాదించుకున్నాం, కష్టం చేసిండు. ఇట్లా పాలు అమ్ముకొచ్చిండు. ఇటు బిడ్డల బర్రెలకు బళ్ళకు దూరం వచ్చినట్టు సైకిల్ మీద.
నీ బిడ్డల్ని ఇంగ్లీష్ మీడియం చదివించినావు కదా నువ్వు అప్పట్లోనే? అప్పట్లోనే ఇంగ్లీష్ మీడియం చదివించినావు.
పెద్ద ఇంగ్లీష్ మీడియం, చిన్న ఇంగ్లీష్ మీడియం తోలలే.
ఎందుకు?
ఎందుకంటే మా ఇంటి పక్కన ఆయన అండగా నీకు ఇద్దరిని తోలుతా నీ చేత కాదు, ఏడ తీసి తోలుతావు, ఇప్పుడు ఇలా కట్టంగానే తెల్లారు మా ముందర కొంచెం ఎక్కువ పైసలు పడతాయి అన్న బంద్ చేసి.
భయపడి ఇంకా పెద్దవాని ఇంగ్లీష్ చదివించినావు, చిన్నవాని తెలుగు మీడియం చదివించినావు.
ఇరవై పది ఏడు
మంచిగా చదివించినావు ఇంగ్లీష్ మీడియం అంటే అప్పట్లో
మళ్ళీ నడవలే నా బిడ్డ నడుచు కింద పడుతుందని సైకిల్ తీసుకొని పోయి తీసుకొచ్చేది. లంబాడి తండకు ట్యూషన్ తోలేది.
ట్యూషన్ కూడా ఇంకా అప్పట్లోనే స్కూల్ అయిపోగానే ట్యూషను.
ఇంత మామిడికాయ పచ్చడి వేసి ఇంత అన్నం పెట్టి మా ఇంటి పక్కన వాళ్ళు ఇంట పోయి ఇచ్చిపోతే వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూర్చొని తినేది. మేము వచ్చినాక ఆడనే ఉండేది. పెద్ద బిడ్డ ఊరింటికి పోకపోయేది. మేము వచ్చినాక మా ఇంటికి వచ్చేది.
నీ గిన్నె తెచ్చుకో, గిన్నె తెచ్చుకో.
ఒకనాడు ఏం చేసింది, మా ఇంట్లో సీతపాల చెట్టు ఉంది. అందులో చెట్టు అదే తెల్ల పచ్చ పాము ఉంటుందా, దాన్ని చూసి లవలా మూసుకుంటే బజంట కొడుకు మేము లేవు. వా
ఎవరు రాదా అంటే? ఆ.
వామ్మో ఏంది నల్లేందిరా యాదమ్మ అనేది, యాదమ్మ అట్ట వేస్తుంది ఓలు కొట్టిండ్రు అని మంది అందరు గుంపులు కొట్టారు. మేము వస్తే ఓ నీకేం వచ్చింది పిల్లలు అట్ట కొట్టినామని అన్నారు. ఆడవాళ్ళు మగ మా అమ్మ కొట్టలేదు, మా నాయన కొట్టలేదు, పచ్చ పాము కనపడితే నా మీదకి వస్తుందని ఏడ్చిరా అన్నది.
ఉమ్.
నేను చెట్టాల సంపకుడికేయలే. మా ఏరాల పిల్లలు చదివిలే.
ఉమ్.
ఆమె వాళ్ళ నెత్తిన పూలు బాగున్నాయి, ఓలేం సొమ్ములు పెట్టుకుర్రు, వాళ్ళ వాళ్ళ దగ్గర ఏముందని దేవులాడుకొచ్చేది.
ఎవరు మీ ఏరాలు?
బిడ్డ ఆడ బిడ్డ
ఆ, వాళ్ళ బిడ్డ. ఆ, నీ బిడ్డలో మంచిగా చదువుకోరు.
మాకు పెద్ద బిడ్డ మా మీ ఊరికి ఇచ్చిన అది నీళ్ళు
బాయిలో నీ చే
బావి నీళ్ళు చేసుకొచ్చి ఊకి ఒడ్డు పోసి ఒడ్లు దంచి బూడక పెట్టేది. తల్లి తల్లిదండ్రులు వస్తానికి మేము నా పిల్లలు చెప్పలే. ఇప్పటికీ వాళ్ళ నడుము నేను లేకపోయినా వాళ్ళకి దంచేది తెలియదు, వండేది తెలియదు. మేము ఇద్దరు రామసాయి మీద ఎత్తుకపోయిన ఒడ్లు ఎత్తుకపోయి పట్టించుకొచ్చుకున్నాం.
మంచిగా చదివారు బిడ్డలు అప్పట్లో కూడా.
కన్నారెడ్డి తాగినంత ఎవరు తాగలేదు అంటారు. వాళ్ళ నోట అన్న అంటే అన్నదే. అంటే ఈ తండ్రికి బిడ్డలకి ఏంటంటే మందు తాగుతారు అది ఒక్కటే కానీ దానికి మించి ఏమి లేదు.
తాగనోడు ఓడుండు.
మళ్ళా మళ్ళా వాళ్ళది ఈ నల్గొండల జాబు మా ఇంటి
ఏది ఇప్పుడు ఈ అంకుల్ది నల్గొండ అప్పుడు జాబు.
నల్గొండ కానీ నల్గొండలో పడ్డది. ఆ ఊరు నుంచి మిర్యాలగూడ నుంచి నల్గొండకు బియ్యం కావాలంటే పోయి గడ్డి కోసుకొచ్చి ఇంటికాడ గడ్డి మోపేసి బోధిని ఆ బియ్యం లేకుంటే వేసుకొచ్చి ఈడేసి మళ్ళా సైకిల్ మీద వచ్చాడు. ఆడ కిరా బా బస్ కిరాయి వాడికి
ఓ తాత మిర్యాలగూడ నుంచి నల్గొండ బియ్యం బస్ సైకిల్ మీద దొక్కుట.
వేసుకొచ్చి ఆడు ఇంకా మానవమని ఏదమని వేసుకొచ్చిండు.
ఉమ్.
వేసుకొచ్చి ఇంటికాడేసి ఇక పోతే ఇంకా భూమి వండలేదట.
ఉమ్.
వండకుండా బిడ్డ నేను పోతున్నా, నా బస్సులు సారే అని వచ్చి తొక్కిండు సైకిల్.
తీసుకో.
ఉమ్. ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది తాత చచ్చిపోయి?
ఇప్పుడు రేపు ఇక రెండు నెలలు అయితే నాలుగు వెళ్ళి ఐదు పడతాయి.
నాలుగేళ్ళు, ఐదేళ్ళు.
నువ్వు మొన్న నీకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఈ కూతుర్ల కాడ ఉంటున్నావు. అంతకుముందుకు నువ్వు వండుకొని తిన్నావు.
ఏ కూర్చో
అంతకుముందు నేనే వండుకు తిన్నా. నేను వాళ్ళ కాడికి పోను అనుకొని నాకు ఒకసారి బియ్యం తెచ్చేసుకుని అరబస్తా, మంచినీళ్ళు తెచ్చుకున్నా, సబ్బులు అన్నీ తెచ్చి పెట్టుకున్నా.
కూర్చో.
ఇంకా నీకు హెల్త్ ఖరాబ్ అయ్యి ఇంకా
మా యాదమ్మ అంటే ప్రాణం.
పెద్ద బిడ్డ అంటే ఇష్టం ఉండేదా?
అమ్మ యా నాకు నా పానం ఎట్లా ఉంది, నువ్వు పోతే మటుకు నేను బతకను.
ఇట్రా ఫ్రెండ్స్ ఇద్దా.
ఓళ్ళు అన్నాను, నువ్వు నేను చచ్చినాక నా భార్య దాకా నువ్వు కదలదు, చేత చేయించుకో పోనని అన్నది.
నమస్తే.
తాత నిన్ను కొట్టేదా? తాత
కొట్ట తిట్టు పంచాయతీ పెట్టుకుంటే సరిపోతుంది. సారా తాగిస్తే అట్ట వస్తుంది. అప్పుడు ఇంకా సారా ఈ మందు అయితే మేము బతకపోదుము. సారా రెండు రూపాయలు ఇస్తే ఇంత ఇంత సీస పోసేది లంబాడిది.
ఉమ్, ఉమ్.
టమాటో తాగొచ్చేది, తాగకపోతే బతకలేరు. ఇప్పుడు కారం వేసిన చాలు కానీ సారా కావాలి.
మరి తాగిన పని చేసేదా?
చేసి అంటదా ఇల్లు కడితే చుట్టూ పునాది వేసిందా, మన్ను పోయాలి కదా. సీసం తెచ్చుకొని ఇంటికి పెట్టుకొని అంత దాకి ఆ మన్ను ఒక అరవ నింపాడు. వాళ్ళు వచ్చేందుకు అలా సీసం మూడు ఎత్తలే టానే కథ
తిన్నావా? నాకు నాకు నాకు.
రోజు రోజు నింపి
ఆ, గూలోళ్ళని పెట్టకుండా బిడ్డింటికి మట్టి నింపిండు.
నింపిండు.
మరి ఎట్లా చచ్చిపోయిండు?
మన్నానా ఓ కింద పడ్డాడు.
కింద పడ్డాడా?
కింద పడి ఈ తొంటి తిరిగింది. తానం చేపించిన తెల్లారి చచ్చిపోయాడు.
ఆ. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ మంది ముసలోళ్ళు మంచాలు పడతారుగా, స్నానం చేయించినాక తెల్లారి రెండు రోజులకి అట్లా చచ్చిపోతారంటారు, అది నిజమేనా?
నిజమే నిజమే.
ఆ? స్నానం పోయంగానే
తానం పోయంగా ఇవాళ ఉన్నాడు, తెల్లారి చచ్చిపోయాడు.
ఉమ్. ఎక్కువ మంది ముసలోళ్ళు మంచాల పడి తొందరగా సావు రాకపోతే స్నానాలు పోస్తారు కదా.
తా సబ్బు పెట్టి కాళ్ళు అరికాలు కూడా పోయించుకుంటాడు.
ఆ, మంచిగా స్నానం చేసిండు, మంచిగా మంచిగా స్నానం చేసి తెల్లారి చనిపోయాడు.
అన్నాడు.
అమ్మమ్మతో ముచ్చట్లయితే అయిపోయాయి. వీడియో అయితే షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అన్న, బాయ్.
బాయ్.
లైక్ చేయండి, like and like, share, subscribe.
Like, share, subscribe. Yeah.